Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి పెడిక్యూర్ ఇంకా మ్యానిక్యూర్ అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ దానికి సంబంధించిన ఐటమ్స్ అనమాట మేము చూపించేటవన్నీ. క్లెన్జర్ మిల్క్, బ్లీచ్, ఇంకా మనకు స్పా పెడిక్యూర్ అంటే ఐటమ్స్ అన్నీ యూస్ చేయాల్సి వస్తుంది. మనం ఫేస్కి అయితే ఏ ఐటమ్స్ యూస్ చేసి మసాజ్ చేస్తామో అలాంటి ఐటమ్స్ అన్నీ యూస్ చేయాల్సి వస్తుంది. ఇంక ఇది వచ్చేసి అసిటోన్ నైల్ పాలిష్ ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసి క్యూటికల్ క్రీము నెయిల్స్కి అప్లై చేయాలి. ఇది వచ్చేసి పెడిక్యూర్ మ్యానిక్యూర్ సాల్ట్, ఇంకా ఇవి స్పాంజెస్ అనమాట క్లీన్ చేసేదానికి మనము స్క్రబ్ అలా చేసినప్పుడు. ఇంకా స్టోన్స్ ఎక్కడైతే రఫ్గా ఉంటుందో పాదాల కింద వాటిని స్మూత్గా చేసేదానికి. ఇంకా బఫరు, స్కాపరు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ అయితే మనకు ఆన్లైన్లో కిట్ ఆర్డర్ పెట్టామంటే అన్నీ వస్తాయి. నెయిల్ కటర్సు పెద్దవి, చిన్న సైజువి, సైడ్ కటర్సు, క్యూటికల్ పుషర్సు, అండ్ తర్వాత బ్యాక్ పుషర్సు, నైల్కి షేప్ చేసుకునేదానికి నైల్ షేపరు, ఇంకా సోడా, సాల్ట్ అవసరం అవుతుంది. దీంట్లో కొంచెం వేయాలి. మనము సాల్ట్ ఏ క్వాంటిటీలో వేస్తామో సేమ్ సోడా కూడా అదే క్వాంటిటీలో వేయాలి. చేతులు పెట్టుకునేదానికి ఒక రెండు చిన్న సైజువి బౌల్స్ లాగా ఉంటాయి కదా అవి, ఇంకా పెడిక్యూర్ టబ్ అయితే అవసరం పడుతుంది.
గాలికి ఆరిపోతుంది, లిక్విడ్ అంతా డ్రై అయిపోతుంది. కాబట్టి ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ ఎప్పుడైతే ఓపెన్ చేసి మీరు తీసుకుంటారో మళ్ళీ దాన్ని క్లోజ్ చేయండి. మూత పెట్టి టైట్ చేయలేదంటే ఇది ఆరిపోతుంది, పనికిరాదు ఇది. కానీ డబ్బా మాత్రమే ఉంది. క్యాప్ పెట్టేసి రిమూవ్ చేసిన తర్వాత క్యూటికల్ క్రీమ్ అంటారు దీన్ని. ఈ క్యూటికల్ క్రీమ్ తీసుకొని జస్ట్ చేత్తో ఇలాగ టచ్ చేసి, కొంచెమే, ఎక్కువ క్రీమ్ కాదు, ఊరికనే టచ్ చేసి జెండు బామ్ ఎంత తీస్తామో అంత క్రీమే తీసుకొని ఈ కొంచెం క్రీమ్నే మొత్తం వేలుకంతా ఇలాగ చుక్కలు పది వేళ్ళకి పెట్టేసేయాలి. పది వేళ్ళకి పెట్టేసి ఈ ఈ కొంచెమే సరిపోతుంది పదివేలకి పెట్టి తర్వాత వేలు కింద రెండు వేలు పెట్టి పైన బొటన్ వేలు పెట్టి క్లాక్ వైజ్ చిగురికి గోరుకి తగిలేలాగా clockwise anti clockwise clockwise anti clockwise అలా త్రీ టైమ్స్ రొటేట్ చేస్తూ చేసి ప్రెస్ ఇచ్చి వదిలేసేయాలి. అలాగే గోరు ప్రతి గోరుకి clockwise anti clockwise clockwise anti clock ఇలా టూ ఫింగర్స్, ఎందుకంటే కింద వేలు ఇలా పెట్టి చేస్తే ఇలా మూవ్ అవుతుంది కాబట్టి ఈ టూ ఫింగర్స్తో వేలుని సపోర్ట్ చేసి రెండు వేళ్ళతో ఒక వేలుతో బొటన్ వేలుతో clockwise anti clockwise massage చేస్తూ ప్రెస్ చేసి వదిలేయాలి. ప్రతి ఫింగర్కి అంతే. ఇలా చేసిన తర్వాత క్లయింట్ నువ్వు కూర్చోబెట్టి చేసుకోవాలి. టబ్లో వచ్చేసి క్లయింట్ల దగ్గర మనం ఇలా సపరేట్ సపరేట్ చూపించాల్సిన అవసరం లేదు.
సోడా సాల్ట్ రెండు మిక్స్ చేసేసి పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకోవాలి. లేదు మన దగ్గర ఈ నార్మల్ ఇలాంటి కలర్ది సా సాల్ట్ మీరు దొరుకుతాయి షాప్స్లో, ఇవి రేట్ ఎక్కువ ఉంటాయి. ఇవి పర్చేస్ చేసేదానికన్నా నార్మల్ పెడిక్యూర్కి అయితే ఇలాంటి ఇడ్లీ సోడా సాల్ట్ కలిపి పెట్టుకున్నామంటే దీంతో కూడా పెడిక్యూర్ చేయొచ్చు. జస్ట్ వాళ్ళకి ఇంత మాత్రమే వేయండి, లిటిల్ క్వాంటిటీ. ఎక్కువ వేసారంటే పగుళ్ళు అనేవి ఎక్కువ ఓపెన్ అయిపోతాయి. అదే కొంచెం వేస్తే పగుళ్ళు తక్కువ కనిపిస్తాయి. గోర్లు దెబ్బ తినకుండా ఉంటాయి. ఇడ్లీ సోడా కాబట్టి గోర్లు దెబ్బ తినకుండా ఉండడానికి క్యూటికల్ క్రీమ్ అనేది అప్లై చేస్తాం. సో టబ్లో ప్రిపరేషన్ వచ్చేసి ఫస్ట్ సాల్ట్ సోడా వేసి, లెమన్ ఉంటే లెమన్ హాఫ్ లెమన్ వేసి, తర్వాత hydrogen peroxide, ammonia, hydrogen peroxide తర్వాత అమోనియా, తర్వాత షాంపూ, ఇవి టబ్బు ప్రిపరేషన్కి ఇవి వేసి తర్వాత క్లయింట్ని హాట్ వాటర్లో కాళ్ళను పెట్టమని చెప్పాలి. వాళ్ళకి వేడి ఎంత ఉందో చూసుకొని మన చేతులు అరచేతులు పెట్టినప్పుడు ఆ వేడి మనం తట్టుకోగలిగితే వాళ్ళని కాళ్ళను పెట్టమని చెప్పి, లేదా వేడి ఎక్కువ ఉంటే నీళ్లు కొంచెం చల్లనీళ్ళు కలిపి పెట్టాలి, కాళ్ళు పెట్టమని చెప్పి ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాలు కూర్చోబెట్టి అలా కూర్చోబెట్టాలి, నానుతూ ఉంటాయి. ఈలోపు ఫిమిక్ స్టోన్ క్లై పెడిక్యూర్ చేయడానికి కావాల్సిన వస్తువులు వచ్చేసి స్పాంజ్ కావాలి, ఫిమిక్ స్టోన్ కావాలి, బ్రష్ కావాలి, స్క్రాపర్, వీటిని స్క్రాపర్ అంటారు, స్క్రాపర్ కావాలి, ఫైలర్ కావాలి, ఇది డెడ్ స్కిన్ రిమూవ్ చేసే బ్లేడ్, నెయిల్ షేపర్, బఫర్, తర్వాత different types of nail cutters, అంటే side nail cutter, big nail cutter, medium nail cutter, దానికన్నా చిన్న సైజు అండ్ చాలా స్మాల్ సైజ్ నెయిల్ కట్టర్. ఇలా ఈ nail cutters plus cuticle pusher, cuticle back pusher, డస్ట్ని back push చేసిన తర్వాత రిమూవ్ చేయడానికి back pusher and back pressure cuticle pusher, తర్వాత ఫ్లక్కరు, ఫ్లేవర్, ఇవి తీసుకొని పెట్టుకోవాలి దగ్గర. ఒక్కొక్కటి తీసుకొని పెట్టుకొని క్లయింట్ని కూర్చోబెట్టి షాంపూ అన్నీ టబ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత క్లయింట్ కూర్చోబెట్టి ఒక కాలు తీసుకొని దాని మీద కొంచెం షాంపూ వేసుకొని బ్రష్ పైన పాదాల కింద బాగా డస్ట్ ఉంటుంది, ఆ డస్ట్ అంతా రిమూవ్ చేసేసి బాగా కింద అంతా క్లీన్గా బా పైన పాదం పైన, ఇది పాదం పైన, ఇది పాదం కింద బాగా బ్రష్తో క్లీన్ చేసేసి ఆ తర్వాత ఈ క్యూటికల్ పుషర్ తీసుకోవాలి. వాటర్లో మళ్ళీ తడిపేసి తీసేసి ఆ షాంపూ అంతా పోయిన తర్వాత ఈ క్యూటికల్ పుషర్ ఇది క్యూటికల్ పుషర్ చూడండి ఎలాగుంటుందో, పైన బ్లేడ్ లాగా ఉంటుంది, ఒకవైపు లోతుగా ఉంటుంది, ఒకవైపు గరిటె వంగినట్టు ఉంటుంది. ఏదైతే వంగినట్టు ఉంటుందో దాన్ని స్కిన్ పైన పెట్టాలి. ఇలా పెట్టి ఎక్కడైతే డెడ్ స్కిన్ ఉందో ఆ డెడ్ స్కిన్ పైన ఇలాగంటే డెడ్ స్కిన్ అనేది రిమూవ్ అవుతుంది. చూడండి దీంట్లో వచ్చింది డెడ్ స్కిన్. నానితే గోర్లు నానితే డెడ్ స్కిన్ వస్తుంది. ఇప్పుడు పై కింద పగుళ్ళు ఉన్న చోట ఇలా పట్టుకొని ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో ఆ పగుళ్ళు, ఇక్కడ పాదం ఇలాగుంది కింద, ఈ పాదం ఇక్కడ ఉన్నప్పుడు పగుళ్ళు ఇలాగుంటాయి. పాదానికి పగుళ్ళు ఇక్కడ కింద నుంచి ఇలా క్రాక్ అయి ఉంటాయి. అవునా? ఇలా క్రాక్ అయి ఉంటాయి కదా, చాలా మందికి బాగా ఎక్కువ ఎక్కువ ఇలా క్రాక్ అయి ఉంటాయి కదా. ఈ క్రాక్ అయిన వాటిని ఏం చేస్తామంటే ఈ క్యూటికల్ పుషర్తో ఇక్కడ కింద నుంచి ఏదైతే చర్మం పగిలిపోయి ఉంటుందో దాన్ని ఇలా ప్రెస్ చేసి ఇలాగ తీసారంటే ఆ పగుళ్ళు వచ్చేస్తాయి. ఇది వచ్చేసిన తర్వాత స్క్రాపర్ తీసుకొని ఆ పగుళ్ళన్నీ తీసేసిన తర్వాత, ఒక్కటి తీసి స్క్రాపర్ తీయడం కాదు, మొత్తం పగుళ్ళు ఎక్కడెక్కడ డెడ్ స్కిన్ ఉందో అదంతా తీసేసిన తర్వాత స్క్రాపర్ తీసుకొని ఇప్పుడు కాలు, ఈ పాదం ఉంటుంది కదా, ఒక చేత్తో ఇక్కడ పాదాన్ని పట్టుకోవాలి. ఈ ఎముక దగ్గర కింద పాదం ఉంది కదా, పాదాన్ని ఇలా పెట్టినప్పుడు ఇక్కడ ఎముక వస్తుంది కదా, ఆ ఎముక దగ్గర పాదాన్ని ఇలా గట్టిగా ఇలా పట్టుకొని కూర్చోవాలి. ఇలా నా వైపుకి ఇలా పట్టుకొని కూర్చున్నాను. కూర్చున్నాక స్క్రాప్ చేయాలి. ఇలా పట్టుకొని బాగా స్క్రాప్ చేయాలి. ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో ఆ పగుళ్ళంతా కూడా ఇలా స్క్రాప్ చేస్తే మొత్తం పగుళ్ళన్నీ సాఫ్ట్ అవుతాయి, గరుకుదనం వస్తుంది. ఆ గరుకుదనం పోవడానికి ఇక్కడ ఫైలర్ యూజ్ చేస్తాం. ఈ ఫైలర్ యూజ్ చేస్తే ఏంటంటే గాజు కాగితం అంటారు కదా, అలాంటిది. సో అక్కడ ఏదైతే గరుకుగా ఉందో స్క్రాప్ చేసింది అది స్కిన్ని సాఫ్ట్ చేస్తుంది అనమాట. ఓన్లీ స్క్రాపర్ అంటే ఇక్కడ వరకే చేయడం కాదు, ఎక్కడైతే కాయలు కాయలుగా ఉంటాయో దాన్ని కూడా పట్టుకొని చేయొచ్చు. వేళ్ళకి కాళ్ళకి మొత్తం కూడా స్క్రాప్ చేస్తూ రావాలి. వేళ్ళ మధ్యలో కాదు, వేళ్ళు కింద వస్తాయి కాయలు, బొటన్ వేలు కింద వస్తుంది, కాయ కాయగా ఉంటుంది. అక్కడ పగుళ్ళు ఏమైనా ఉంటే దానికి స్క్రాప్ చేయండి. లేని చోట అవసరం లేదు, స్క్రాప్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే పగుళ్ళు ఉంటాయో ఆ పగుళ్ళంతా స్క్రాప్ చేయాలి. ఇది అయిపోయిన తర్వాత ఫైలర్తో ఫైల్ చేయాలి, బాగా ఫైల్ చేయాలి. మొత్తం ఫైల్ చేస్తే స్కిన్ అంతా పోతుంది. ఇదంతా అయిన తర్వాత ఒకవేళ ఇది యాక్చువల్లీ బ్లేడ్తో యూజ్ చేయట్లా, షుగర్ ఉండే వాళ్ళకి పాదాలకి డేంజర్ అవుతుంది వాళ్ళకనేసి దీన్ని అవాయిడ్ చేసాం. మీకు చూపించడం కోసమే పెట్టాను. ఇది యూజ్ చేయొద్దు ఎవరు కూడా, ఇప్పుడు కూడా ఎవరు యూజ్ చేయొద్దు. ఇది కూడా బ్యాక్ ఎక్కువ పగుళ్ళు ఉంటే దాంట్లో బ్లేడ్ పెడతాం, ఇక్కడ ఇలా పెట్టి ప్రెస్ చేస్తే ఇది వస్తుంది బై పైకి.
చూడండి, స్మాల్ బ్లేడ్ ఇంత బ్లేడ్ కనిపిస్తుందా? ఇది స్మాల్ బ్లేడ్. ఈ బ్లేడ్ని దీంట్లో ఫిట్ చేసి తర్వాత ఇది కింద కంబి లాగుంది, దీంట్లో నుంచి దాన్ని పెట్టి బాగా కిందకి లాగి ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ బ్లేడ్ కనిపిస్తుంది చూడండి. ఆ బ్లేడు స్కిన్ ఎక్కడైతే డెడ్ స్కిన్ ఉందో, బాగా పగిలిపోయి ఉందో దాన్ని ఇలా పట్టుకొని ఇలా లాగామంటే క్లీన్గా వస్తుంది. మీరు గబుకమని ఏదో గ్యాస్లో ఉంది ఇలా బాగా గట్టిగా అన్నారనుకో, స్కిన్ కట్ అవ్వడం బదులు స్కిన్ కోసుకుంటుంది, అది ప్రాబ్లం అవుతుందని దీన్ని అవాయిడ్ చేశారు. కానీ ఇది ఎవరు యూజ్ చేయొద్దు ఇప్పుడు. తర్వాత షేపర్, నెయిల్ షేపర్ ఎప్పుడు యూజ్ చేస్తాము? కాళ్ళు బాగా నానిన తర్వాత వాళ్ళు క్లయింట్ మాకు గోర్లు కావాలి షేప్ చేయండి అంటే వీటిని ఇప్పుడు యూజ్ చేయకూడదు, వాటిని యూజ్ చేయకూడదు. లేదు క్లయింట్ కట్ చేయమన్నారు, నెయిల్స్ కట్ చేయమన్నారంటే బిగ్ కట్టర్ తీసుకొని, పాదాలు కాబట్టి చాలామందికి హార్డ్గా ఉంటాయి గోర్లు, సో బిగ్ కట్టర్తో నెయిల్స్ని కట్ చేసేయండి. బాగా కట్ చేయమంటే క్లయింట్ని అడగాలి కట్ చేయాలా షేప్ చేయాలా అని. కట్ చేయమంటే బిగ్ నెయిల్ కట్టర్తో కట్ చేయండి. లేదు మనకు మామూలుగానే షేప్ చేయాలి, నాకు కట్ చేసి దాన్ని డిజైన్ చేయండి షేప్ చేయండి అన్నారంటే అప్పుడు లాస్ట్లో చేయాలి. లాస్ట్లో కట్ చేసి ఈ షేపర్తో ఎలాంటి షేప్ కావాలంటే అలాంటి షేపు, ఓవెల్ కావాలా స్క్వేర్ కావాలా, కొంతమంది స్క్వేర్ పెట్టుకుంటారు, కొంతమంది ఓవెల్ పెట్టుకుంటారు. మ్యాక్సిమం పాదాలకి అందరూ బొటన వేలు ఎడల్పుగానే ఉంటుంది కాబట్టి స్క్వేరే పెట్టుకుంటారు. రౌండ్ స్క్వేరే మాత్రమే ఉంటాయి షేప్ అంటే, ఇంకా దానికి మించి ఎవరికి షేప్స్ ఉండవు. సో షేప్ చేసిన తర్వాత బఫర్, నెయిల్స్ మీద ఏదైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ని రిమూవ్ చేస్తారు. కానీ ఇక్కడ ఈ క్యూటికల్ పుషర్కి ముందు బ్యాక్ పుష్ చేస్తాం. గోర్ గోర్లను నేల బ్రష్ చేయమన్నాను. ఇది చేసిన తర్వాత ఇది చూడండి, ఇది కూడా బ్యాక్ పుషర్. నెయిల్స్ మీద ఉన్న డస్ట్ని బ్యాక్ పుష్ చేయడానికి డస్ట్ని ఇలా పట్టుకొని ఇలా బ్యాక్ బాగా బ్యాక్ ప్రెస్ చేయాలి. చేస్తే ఆ గోరు మీద చూపించు దగ్గరికి వచ్చి ఇలా బ్యాక్ చేసినప్పుడు చూడండి డస్ట్ ఎలా బయటకు వస్తుందో గోరు మీద కనిపిస్తుందా? ఆ డస్ట్ని బయటకు వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టి దీంతో గోర్ని దీంతో గోర్ని రౌండ్గా గరిట్లాగా ఉంటుంది స్మూత్గా, దాన్ని పట్టుకొని గోర్ని కొంచెం ఇలా ప్రెస్ చేస్తే గోరు కొంచెం వెనక్కి వెళ్తుంది. వెనక్కి వెళ్ళిన తర్వాత ఈ క్యూటికల్ పుషర్ తీసుకొని ఏదైతే స్కిన్ వెనక్కి వెళ్ళిందో దాన్ని ఈ క్యూటికల్ పుషర్తో గోరుతో తీసేస్తారు. తీసిన తర్వాత ఏదైతే బో బ్యాక్ పుష్ చేసామో దీంతో దీంతో బ్యాక్ పుష్ చేసామో ఇది తీసుకొని డస్ట్ అంతా వెనక్కి వెళ్ళిందంతా కూడా గోరు మీద నుంచి ఇలా బ్యాక్ ఇలా క్లీన్ చేసేస్తాం. గోర్ని క్లీన్ చేసిన తర్వాత బఫర్ తీసుకొని నెయిల్స్ మీద ఏదైతే డస్ట్ ఉందో దాన్ని నీట్గా క్లీన్ చేసేస్తాం. క్లీన్ చేసేసి గోర్లను వదిలేస్తాం. లాస్ట్లో షేప్ చేస్తాము, లేమంటే ముందే కట్ చేస్తాం. ఈ బిగ్ కట్టర్ ఎందుకు అంటే సైడ్ కట్టరు పాదాలకి చాలా మందికి నెయిల్స్ కట్ చేసేటప్పుడు కొంతమంది ఇరిగిపోయి వస్తారు. ఇరిగిపోయిన గోర్లు కట్ చేసేటప్పుడు పెద్ద కట్టర్తో నెయిల్ కట్టర్తో కట్ చేద్దామంటే అది కట్ చేయడానికి రాదు, మనకి అందదు ఆ ప్లేస్లో. కాబట్టి ఈ సైడ్ కట్టర్ ఇది చూడండి, మామూలు నెయిల్ కట్టర్కి ఈ నెయిల్ కట్టర్కి డిఫరెన్స్ తెలుస్తుందా? మామూలు నెయిల్ కట్టర్ స్ట్రైట్గా ఉంటుంది, సైడ్ నెయిల్ కట్టర్ ఎలా ఉంటుందంటే సైడ్కి వచ్చేసి ఉంటుంది, కట్ చేసే భాగము సైడ్కి ఉంటుంది. అంటే ఇలా సైడ్కి ఉన్నది ఇలా పట్టుకొని ఎక్కడైతే నెయిల్స్ విరుగున్నాయో దాన్ని స్కిన్ పైన పట్టి కట్ చేయడానికి తేలిగ్గా ఉంటుంది. ఒకవేళ చిట్కినే వేలో ఇంకేదైనా ఉన్నాయంటే కట్టర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. చిన్నవి నెయిల్ కట్టర్స్ చిన్నది తీసుకొని చిన్న నెయిల్స్కి అయితే, పెద్దదైతే పెద్ద నెయిల్స్కి, చిన్నవి అయితే చిన్న నెయిల్స్కి, అలా నెయిల్ కట్టర్స్ తీసుకొని నెయిల్స్ కట్ చేస్తాం. తర్ ఇక్కడ వరకు నార్మల్ పెడిక్యూరు. నార్మల్ పెడిక్యూర్లో వచ్చేసి స్క్రబ్ ప్యాక్ మాత్రమే యూజ్ చేస్తాం. Scrub pack scrub pack use చేస్తాం నార్మల్ పెడిక్యూర్లో అయితే. నార్మల్ పెడిక్యూర్లో అయితే ఈ పాదం వరకు స్క్రబ్ చేసేసి బాగా రుద్ది, కాలు కింద కాలు పైన పాదం మీద అంతా బాగా మసాజ్ రుద్ది, ఆ తర్వాత స్పాంజ్తో మొత్తం క్లీన్ చేసి మసాజ్ ప్యాక్ వేసి వదిలేస్తాం. ప్యాక్ వేసి వదిలేస్తే ఒక పదిహేను నిమిషాలు డ్రై అయిన తర్వాత క్లీన్ చేసి వాళ్ళని పంపించేయచ్చు. వాళ్ళ తర్వాత వాటర్లో పెట్టుకునే ఏం ప్రాబ్లం లేదు. అదే కనుక స్కిన్ ఉంది, తేమ లేదు అనిపిస్తే అప్పుడు మసాజ్ క్రీమ్ అప్లై చేయాలి. స్క్రబ్ స్క్రబ్ చేసిన తర్వాత మసాజ్ క్రీమ్ అప్లై చేసి వాటర్ టచ్ చేయకూడదు. ఫేషియల్లో ఎలాగైతే వాటర్ టచ్ చేయకూడదు అన్నానో ఇప్పుడు కూడా మసాజ్ క్రీమ్ అప్లై చేసేటప్పుడు ఎందులో చేసినా మసాజ్ క్రీమ్ చేసేటప్పుడు వాటర్ టచ్ చేయకుండా ఆ క్రీమ్ని అప్లై చేస్తూ ఉంటే ఆయిలీ ఫామ్లో లూజ్గా వచ్చేస్తుంది. ఆయిల్ వచ్చిన తర్వాత వాళ్ళని వదిలేసి మసాజ్ స్ట్రోక్స్ ఇచ్చేసి పంపించారు. ఇక్కడికి నార్మల్ పెడిక్యూర్. ఈ పెడిక్యూర్ అయిన తర్వాత ఒకవేళ వాళ్ళు ఫ్రెంచ్ మ్యానిక్యూర్ చేసుకుంటాం గోర్లకి అని అంటే నెయిల్స్ మీద కలర్ డిజైన్ వేయాలి. ఎలాగా? Three colours, pink colour, white colour, top colour. Nails పాడవకుండా బేస్ కోట్ వేయాలని చెప్పాను. ఫస్ట్ బేస్ కోట్ వేసి దానిపైన పింక్ కలర్ నెయిల్ పాలిష్ వేసి నెయిల్కి స్టిక్కర్స్ వస్తాయి, ఫ్రెంచ్ మ్యానిక్యూర్ స్టిక్కర్స్ అంటే అవైనా వస్తాయి. లేదా మీ క్రియేటివిటీ చూపించాలనుకుంటే వాళ్ళు అడిగిన షేప్ ఎలాగైనా బ్రష్తో అయినా వేయచ్చు. వేస్తే అక్కడికి అది డ్రై అయిన తర్వాత అప్పుడు టాప్ కోట్ వేసి అక్కడికి ఫ్రెంచ్ మ్యానిక్యూర్ కంప్లీట్ అవుతుంది. లేదు మాకు పెడిక్యూర్ చేసినప్పుడు స్పా పెడిక్యూర్ చేయండి అంటారు. స్పా పెడిక్యూర్ చేయమన్నప్పుడు ఇప్పుడు యాజ్ it is అన్ని పెడిక్యూర్లు అన్నీ చేసేసి తర్వాత స్క్రబ్ చేయాలి, తర్వాత జెల్ అప్లై చేయాలి, మసాజ్ క్రీమ్ చేయాలి, ప్యాక్ వేయాలి. స్పా పెడిక్యూర్ చేయమంటే cleansing milk, scrub, gel, massage cream, pack స్పాలో use చేస్తాం. మీకు స్పా కిట్ జోవీస్లో వస్తుంది చూడండి. ఫ్రెంచ్ ఫ్లిప్కార్ట్లో ఓపెన్ చేసి చూస్తే స్పా కిట్ అనేది స్పా పెడిక్యూర్ కిట్ అంటే వస్తుంది. అందులో షాంపూ ఉంటుంది, క్యూటికల్ ఆయిల్ ఉంటుంది, స్క్రబ్ ప్యాక్ మాత్రమే ఉంటుంది. కొన్ని పెద్ద పెద్ద కిట్స్లో అయితే ఇంకా ఇలాగ ఫైవ్ ఐటమ్స్ వస్తాయి. నార్మల్ చిన్న కిట్ అయితే మాత్రం అది cuticle oil, shampoo, scrub, pack మాత్రమే వస్తుంది అందులో. నార్మల్ జోవీస్లో చూడండి, జోవీస్ కిట్ అని అంటే వస్తుంది. సో స్పాకి స్పా చేయాలి, పెడిక్యూర్ స్పా మ్యానిక్యూర్ చేయాలంటే క్లిన్జింగ్ మిల్క్ చేయాలి, నార్మల్గా పెడిక్యూర్ అంతా చేసేయాలి, టబ్ ప్రిపరేషన్ చేసుకోవాలి, క్లయింట్ని కూర్చోబెట్టాలి, పెడిక్యూర్ మొత్తం కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత ఆ క్లీన్ చేసిన తర్వాత నెయిల్స్ కూడా మొత్తం తుడిచేసిన తర్వాత cleansing milk, scrub, gel, massage cream, pack. మీకు ఎలాగైతే స్ట్రోక్స్ చెప్పానో నిన్న చెప్పాను కదా, bangle stroke, pinching stroke, tapping stroke, pressure point ఇస్తూ చేస్తూ నేను అరచేతిని పట్టుకొని ఎలాగైతే రుద్ది ఇలాగ లాగానో అలా చేస్తూ రండి, అక్కడికి పెడిక్యూర్ అనేది కంప్లీట్ అవుతుంది.
ఫస్ట్ వచ్చిన క్లయింట్కి అయితే నెయిల్ పాలిష్ ఉన్నట్లయితే నెయిల్ పాలిష్ అయితే రిమూవ్ చేసేయాలి. నెయిల్ పాలిష్ రిమూవ్ చేసేదానికైతే ఎస్టోన్ అయితే యూస్ చేస్తాము. కాటన్ ఒక టూ డ్రాప్స్ అలా వేసుకొని నీట్గా చేసుకోవాలి ముందు.
చూడండి అనిపిస్తుంది. జస్ట్ అలా గోరు మీద అలా పెట్టి అన్ని గోర్లకు టచ్ చేసి ఈ గోరుకు కూడా పెట్టుకుని clockwise, anti clockwise, clockwise, anti clockwise చేసిన తర్వాత ప్రెస్ చేసి వదిలేదు. Clockwise, anti clockwise, clockwise. కొంచెం సాల్ట్, ఇట్లా కొంచెం షాంపూ,
సోడా కానీ ఇదొక మూత
ఇది అమోనియా, ఇది అమోనియా ఒక టూ డ్రాప్స్
ఇది ఎంత మేడం?
రోల్స్ పెట్టండి మ్యామ్. కొంచెం రోల్ పెట్టి ఏం కనిపిస్తుంది జస్ట్ అలా కొంచెం వేడి ఎక్కువ పర్వాలేదు, తట్టుకుంటావా పెట్టు,
సాల్ట్ వేసేసారు
తట్టుకోగలవా వేడి?
అంత అంతే కొంచెం
ఎక్కువ ఉన్నాయా వేడి?
టెన్ మినిట్స్ తర్వాత వచ్చేసి కొంచెం షాంపూ వేసి ఈ బ్రష్ మీద కాళ్ళంతా మసాజ్ చేసినట్టు రఫ్ చేస్తూ రావాలి. ఇలా ఏమైనా డస్ట్ అనేది ఉంటే పోతుంది. పై పాదం మీదే కాకుండా కింద అరికాల్లో కూడా మంచిగా మసాజ్ చేస్తున్నట్టు అనాలి, డస్ట్ అనేది పోతుంది. కొంచెం హాట్ వాటరు వాళ్ళకు సరిపడేంత హాట్గా ఉంటే సరిపోతుంది.
ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో మనకి పగుళ్ళు దగ్గర చూడు, కొంచెం నాంతోనే అలాగ వస్తుంది. పెట్టు డెడ్స్ కనిపిస్తుందా? కనిపి ఇక్కడ ఉందో అంతా కూడా చూడండి.
చాలా వస్తుంది.
ఇక్కడ ఇది ఎలాగుంది, గరిట్లాగా లోతుగా ఒకవైపు ఒకవైపు రౌండ్గా ఉంది. ఏదైతే రౌండ్గా ఉందో ఆ దాన్ని మాత్రమే పెట్టి ఇలా ప్రెస్ చేస్తే ఈ పగుళ్ళు అనేది చూడండి అన్నిటిగా వస్తుంది.
వస్తుంది.
ఇంకా నానలేదు పూర్తిగా, అలా నానిన తర్వాత ఇంకా బాగా క్లియర్గా వచ్చేస్తుంది.
వస్తుంది మేడం, చాలా వరకు వస్తుంది. కొంతమంది నొప్పి ఏం రాదు.
నొప్పి ఉండదు, నానుతుంది కాబట్టి నొప్పి ఉండదు.
నొప్పి ఏం లేదు, నొప్పి లేదు కదా.
అలాగ మొత్తం తీసిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే వేలు దగ్గర ఉందో దాన్ని కూడా క్లియర్గా చేసేయాలి.
కొంచెం
పగిలి పగిలి ముక్కల్లాగా ఉంటే చేసేయాలి, లేకపోతే అవసరం లేదు. పగిలిలాగా ఉంటేనే పట్టుకొని బాగా రబ్ చేయాలి. ఎక్కడ వేలు దగ్గర పగులు కొంచెం ఉందో
నొప్పి వస్తుంది మేడం.
ఇలాగా నేను పట్టుకునే గ్రిప్ చూడండి, దాన్ని స్క్రాపర్ని ఇలా గట్టిగా పట్టుకున్నా, మరీ గట్టిగా నొక్కద్దు, ఇరిగిపోతున్నాయి ఇవి, చూసుకొని చేయండి. ఈ కాలుని ఇలా పట్టుకోవాలి, పట్టుకొని బాగా ప్రెస్ చేస్తూ రబ్ చేయాలి.
నానితే వస్తుంది.
నానుతుంది చూడండి, నానితేనే వస్తాయి. ఇలా స్క్రాప్ చేసినప్పుడు ఇలా గరు గరుగ్గా వస్తుంది. దీన్ని తీసుకొని ఇలా రౌండ్గా ఉంటుంది. ఇది కూడా క్యూటికల్ పుషరే అంటారు. క్యూటికల్ పుషర్ అంటే ఎక్కడైతే గోర్లు ఉంటాయో దాని మీద చర్మాన్ని కొంచెం ఇలాగా పెయిన్ వస్తుందా,
ఏం లేదు.
ఇలా కొంచెం ప్రెస్ చేస్తే బ్యాక్ వెళ్తుంది స్కిన్. స్కిన్ బ్యాక్ వెళ్ళిన తర్వాత దీంతో మళ్ళీ ఈ రౌండ్ మొత్తం ఇలా క్లీన్గా చేసి దాన్ని తీసేసి తర్వాత ఈ క్యూటికల్ పుషర్ తీసుకొని ఏదైతే పగుళ్ళు ఉంటాయి ఇక్కడ గోరు మీద కూడా అలాగా గోరు మీద పగుళ్ళు తీసేసి అది కింద పెట్టేసేయాలి. ఇది గోర్లకు చేసే స్టెప్. అది చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి షాంపూతో పెడిక్యూర్ మీద అవసరం లేదు, స్క్రబ్ తీసుకొని కొంచెం పాదాల మీద పెట్టి బాగా నార్మల్ పెడిక్యూర్ అయితే ఇక్కడ వరకే ఇక్కడ వరకే చేసి బాగా రుద్దాలి. బాగా రుద్దిన తర్వాత అది క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మసాజ్ క్రీమ్ అయితే మసాజ్ క్రీమ్ కానీ ప్యాక్ కానీ తీసుకొని వాళ్ళని అడగాలి, వాటర్లో టూ అవర్స్ పెడతారా, నానబెడతారా, లేకపోతే వాష్ చేస్తారా. వా లేదు నేను వాష్ చేసేస్తాను మళ్ళీ పని ఉంటుంది నీళ్ళల్లో అంటే వాళ్ళకి నీళ్ళల్లో పని ఉంటే ప్యాక్ వేసేయండి. లేదు మేము ఉంచుకుంటాం వాటర్లో టచ్ చేయము కొంతసేపు ఉంటాము అని అంటే మసాజ్ క్రీమ్ని అప్లై చేసి బాగా పాదాలకు కూడా మొత్తం మసాజ్ చేసి స్ట్రోక్ ఇలా బాగా రుద్దాలి. బాగా రుద్ది ఇలా ప్రెషర్ ఇవ్వాలి. ఇలాగ అన్నప్పుడు ఇక్కడ ఇలా పట్టుకొని ఇవ్వకూడదు, ఇక్కడ పట్టుకోవాలి. బాగా రుద్ది ఇలా ప్రెస్ చేస్తూ వచ్చి మసాజ్ క్రీమ్ అప్పుడు ఇది ఒక స్ట్రోక్. తర్వాత వేళ్ళ దగ్గర వేళ్ళ దగ్గర ఇలా కానీ ఇలా రాగి ఇలా తర్వాత మసాజ్ క్రీమ్ మొత్తం స్ట్రోక్స్ అంతా ఇచ్చి పక్కన వదిలేసేయండి. ఆయిల్ ఆయిల్ వస్తుంది, అలాగ వదిలేసేయండి. అక్కడికి పెడిక్యూర్ నార్మల్ పెడిక్యూర్ అవుతుంది. లేదు స్పా చేయించుకుంటారంటే ఇదే నెయిల్స్కి అంతా కట్ చేసిన తర్వాత మొత్తం క్లీన్జింగ్ స్క్రబ్బు తీసుకొని ఇక్కడి నుంచి స్ట్రోక్స్ ఇవ్వాలి. ఈ కాలు అంతలో ఇలా పెట్టుకోమని చెప్పి మొత్తం క్లీన్జింగ్ మిల్క్ స్క్రబ్ ఇక్కడి నుంచి పెట్టాలి, పెడుతూ రావాలి, పైనుంచి ఇలా చేస్తూ రావాలి. రౌండ్ సర్కిల్ మోషను, తర్వాత బ్యాంగిల్ స్ట్రోక్ అన్నీ త్రీ త్రీ టైమ్స్, తర్వాత మళ్ళీ పైకి కింద త్రీ త్రీ టైమ్స్ చేసి తర్వాత ఫింగర్స్తో ఫింగర్ ప్రెషర్ పాయింట్ ఇలా ఇచ్చి తర్వాత మసాజ్ ఇలా బ్యాక్ బ్యాక్ చేతులతో బాగా కిందకు ప్రెస్ చేస్తూ కిందకు రావాలి, పాదం కిందకి, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అంతా కిందకు జరుగుతుంది కాబట్టి మనకి. ఆ తర్వాత పించింగ్ స్ట్రోక్, ఇలా పించింగ్ స్ట్రోక్ ఇచ్చి ట్యాపింగ్ స్ట్రోక్ ఇచ్చి ఆ తర్వాత కంప్లీట్ క్లోజ్ చేసేయాలి. ఈ స్ట్రోక్స్ ఇచ్చి అక్కడికి కంప్లీట్ పెడిక్యూర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది స్పా పెడిక్యూర్ అయితే. నార్మల్ పెడిక్యూర్ అయితే ఇక్కడ వరకు, స్పా పెడిక్యూర్ అయితే ఇక్కడ వరకు, ఫ్రెంచ్ మ్యానిక్యూర్ అయితే పెడిక్యూర్ చేసిన తర్వాత నెయిల్స్కి మూడు కలర్స్ వేస్తాము, దాన్ని ఫ్రెంచ్ మ్యానిక్యూర్ అంటారు. లేదు అంతా అయిపోయిన తర్వాత నెయిల్ ఆర్ట్ కావాలన్నారంటే పెడిక్యూర్ అయిపోయిన తర్వాత నెయిల్స్కి డిఫరెంట్ కలర్స్తో నెయిల్ డిజైన్స్ చేసేదాన్ని నెయిల్ ఆర్ట్ అంటారు. ఇక్కడికి మ్యానిక్యూర్ పెడిక్యూర్ అవుతుంది. మ్యానిక్యూర్ అయితే చేతులు, పెడిక్యూర్ అంటే కాళ్ళు. పాదాలకు చికిత్స చేసేదాన్ని పెడిక్యూర్ అంటారు, చేతులకు చికిత్స చేసేదాన్ని మ్యానిక్యూర్ అంటారు. ఫ్రెంచ్ మ్యానిక్యూర్ ఫ్రెంచ్ పెడిక్యూర్ అంటే నెయిల్స్కి ఆర్చ్ లాగా వైట్ కలర్తో డిజైన్ చేసి లైట్ కలర్తో నెయిల్ పాలిష్ చేసి ఆర్చ్ లాగా పైన డిజైన్ చేసేదాన్ని ఫ్రెంచ్ పెడిక్యూర్ అంటారు. స్పా పెడిక్యూర్, స్పా మ్యానిక్యూర్ అంటే ఫైవ్ ఐటమ్స్ ఫేషియల్కి ఎలాగైతే వస్తాయో అలాగ items scrub, cleansing milk, gel, massage cream, pack ఇవి యూజ్ చేసి స్ట్రోక్స్ ఇచ్చి చేసేదాన్ని స్పా అంటారు. లేదు పెడిక్యూర్లోనే కొంచెం క్లయింట్ని ఇంప్రెస్ చేయాలంటే స్పా పెడిక్యూర్కి ఎలాగైతే చేస్తున్నామో స్ట్రోక్స్ ఇస్తున్నామో స్క్రబ్, మసాజ్ క్రీమ్ కూడా ఇక్కడ నుంచి స్ట్రోక్స్ ఇవ్వచ్చు, పైనుంచి కూడా స్ట్రోక్స్ ఇవ్వచ్చు. ఇది నార్మల్ అంత పెడిక్యూర్కి మ్యానిక్యూర్కి సేమ్ అంతే. పెడిక్యూర్కి ఏమైతే స్ట్రోక్స్ వస్తాయో మ్యానిక్యూర్ కూడా ఇక్కడ భుజం నుంచి అదే స్ట్రోక్స్ వస్తాయి. ఇక్కడ వరకు చేస్తే నార్మల్ మ్యానిక్యూర్ ఇది, ఇక్కడ వరకు చేస్తే స్పా మ్యానిక్యూర్ పెడి ఇది. తర్వాత ఫ్రెంచ్ అంటే ఫ్రెంచ్ మ్యానిక్యూర్ అంటే నెయిల్స్కి డిజైన్ చేసేది ఇలాగ arch light colour white colour top coat వేసేదాన్ని ఫ్రెంచ్ మ్యానిక్యూర్. నెయిల్ ఆర్ట్ అంటే నెయిల్స్కి డిఫరెంట్ కలర్స్తో వేసేదాన్ని నెయిల్ ఆర్ట్ అంతే.